నమస్కారం అమ్మా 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 నమస్తే గురించి అందరం ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటాం మనం ఎక్కువ ఆరాధించడం కూడా లక్ష్మీదేవిని అందరం ఆరాధిస్తూ ఉంటాం కానీ దరిద్ర దేవత కూడా ఉంది దరిద్ర లక్ష్మి అని కొన్ని కొన్ని సార్లు వింటుంటాం లక్ష్మీదేవి దరిద్ర లక్ష్మి ఇద్దరికి ఏమైనా సంబంధం ఉందా అమ్మా రిలేషన్ ఏమైనా ఉందా వాళ్ళ ఇద్దరికి ఉందమ్మా ఆవిడ జ్యేష్ఠేవి అంటారు ఆవిడని జ్యేష్ఠ అంటే పెద్దది పెద్ద ఆవిడ దరిద్ర దేవత చిన్న ఆవిడ లక్ష్మీదేవి అందుకే పూర్వకాల ఇళ్లలో ఎవరి మీద కోపం వస్తే దరిద్రం అంత దష్ట అనేవారు అంటే జ్యేష్ఠకు సంబంధించింది దష్ట అదే వ్యవహారం దష్ట అంటారు కదా అంటే దరిద్రం అని అర్థం అక్కడ జ్యేష్ఠాదేవి అని అంటే ముందు ఆవిడ పుట్టింది తర్వాత లక్ష్మీదేవి పుట్టింది ఎప్పుడైనా ఏదన్నా మనం చేసేటప్పుడు ఏమవుతుందమ్మా పనికిరాంది ముందు వస్తుంది పనికి వచ్చే తర్వాత వస్తుంది పాల సముద్రం తరచినప్పుడు ఏమొచ్చింది ముందు హాలాహలం వచ్చింది అందులోంచి చెడంతా వెళ్ళిపోయింది తర్వాత అమృతం వచ్చింది పొలంలో పంట వెయ్యంగానే చేసే ఏమిటి కలుపు తీస్తారు కొద్ది రోజుల్లో పనికిరానివి తీసేస్తే పనికి వచ్చే దీపుగా వస్తుంది అట్లాగే ముందర లక్ష్మీదేవి ఆ జ్యేష్ఠాదేవి ఆవిర్భవించి ఆ తర్వాత లక్ష్మీదేవి ఆవిర్భవించింది అని చెప్తారు ఇది ఉన్నటువంటి చుట్టరికం అక్కా చెల్లెలు ఈ అక్కా ఇద్దరు కలిసి ఉండరు ఎందుకన్నా ఈవిడుంటే ఆవిడుండదు ఉండదు ఆవిడుంటే ఈ అంతే అవును ఇద్దరూ ఒకటే ఎలాగంటే నాణ్యానికి ఉన్న బొమ్మ బొరుసులాగా నాణ్యం రెండిటికి ఉన్న చుట్టరికం ఏమిటి ఒకదానికి అంతే రెండు సైడ్స్ అంతే రెండు వైపులు అలాగే ఒకే ఒక సంపదకి లేకపోవడం ఉండడం అనేటటువంటి రెండు లక్షణాలు ఉంటాయి గనక ఆవిడ జ్యేష్ఠాదేవి ఈవిడ లక్ష్మీదేవి ఈవిడుంటే ఆవిడుండదు ఉండదు ఆవిడుంటే ఈవిడుండదు ఓకే అమ్మ అసలు ఎందు ఏ ఏ రకంగా వస్తుంది దరిద్ర దేవత ఇంట్లోకి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇల్లు శుభ్రంగా లేకపోతే వచ్చే అవకాశం ఇలా చాలా చాలా చెప్తుంటారు ఏ రకంగా ఉంటే దేవత రాకుండా ఉంటుందమ్మ ధర్మరాజు జూదంలో ఓడిపోయిన తర్వాత సర్వస్వం కోల్పోయి అరణ్యవాసానికి వెళ్ళాలి అంటే దేవత ఆవహించాలి కదా సంపదలు కోల్పోయి అవును అప్పుడు లక్ష్మీదేవి అంటుంది జానపద అమ్మ ఇది ఏమంటే చేటలో పళ్ళను చరపడే రాజు కట్టి విడిచిన బట్ట కట్టడే రాజు ఆడి విడిచిన నీరు ఆడడే రాజు అని చెప్తుంది ఇలా కొన్ని నేను ఎలా పెడతాను అటువంటి చోటుకి ఒక్కటి సవ్యంగా లేదే నేను ఇల్లు ఉండడానికి తగినటువంటి చోటు అంటే చేటలో పళ్ళు వేయకూడదట ఓకే ఇప్పటికీ పల్లెటూళ్ళలో ఒప్పుకోరమ్మా చేటలో బియ్యం చెరుగుతారు కదా బియ్యానికి తౌడు ఉంటుంది కదా ఆ చాటకి తౌడు అతుక్కుని ఉంటుంది దాంట్లో కూరగాయలు పళ్ళు గనక వేసిన తో త్వరగా పాడైపోతాయి అందుకని చాట్లో పళ్ళు వేసామంటే దరిద్రం అంటారు అలా వేయడు ఒకసారి కట్టి వదిలిన బట్ట మళ్ళీ కట్టడు విడిచిన బట్ట కట్టడం దరిద్రం దరిద్రం చూసారా ఏ పదం పడం దేవత అలాగే ఒకళ్ళు స్నానం చెయ్యగా మిగిలిన నీళ్లతో స్నానం చేయడం అది కూడా దరిద్రం అమ్మా మీరు పల్లెటూరు పల్లెటూళ్ళలో పెద్దలు ఇంట్లో ఎవరైనా ఉంటే స్నానం చేసేటప్పుడు ఒక బకెట్ లో నీళ్లు తీసుకుంటాం స్నానం చేస్తాం అడుగున ఆఖర దాకా పోసుకోం కదా ఆ మిగిల్చిన కింద పోసి బకెట్ బోర్లించి వస్తారు ఆ మిగిలిన నీళ్లతో ఇంకోళ్ళు స్నానం చేయకూడదు మామూలుగా అందులో నీళ్లు వదలొద్దు అనటం విన్నాం కానీ దాని వెనకాల రీజన్ ఇది అని తెలిసిందమ్మా కానీ ఆఖరి నీళ్ళు పోసుకోకూడదు ఆఖరి నీళ్ళు పోసుకోకూడదు వదిలిపెట్టకూడదు కనుక వాటిని కింద పార్గోసి వచ్చేస్తాం కదా అంటే ఆడి విడిచిన నీరు ఆడాడే రాజు అని ఒక జానపద గేయాలు ఇవన్నీ మనకి ఇవన్నీ ఎక్కడ దరిద్ర దేవత రావడానికి వీల్లేని ప్రదేశాలు ఇవి అంటే దరిద్రం రావాలంటే ఏం చెయ్యొచ్చు విడిచి బట్టలు అక్కడ పడేసి మళ్ళీ కట్టుకోవడం విడిచిన బట్టలు కట్టుకోవడం దరిద్రమే కదమ్మా కంపు కొడతాయి పాడైపోతాయి వాసన వస్తాయి బట్టలు బోల్డ్ ది క్యారీ థింగ్స్ విత్ దెమ్ అంచేత అవి తర్వాత ఒకళ్ళు వాడిన నీళ్లు మళ్ళీ వాడడం ఎంగిళ్ళు తినడం అశుభ్రంగా ఉండడం అశుచిగా ఉండడం ఇలాంటివన్నీ కూడా దరిద్రం ఉంటుంది అని చెప్పడానికి సంకేతం ఇలాంటి చోట ఆవిడికి నచ్చుతుంది వస్తుంది ఈవిడిలా వంటి చోట్ల గురించి చెప్పడం కన్నా లక్ష్మీదేవి తాను ఎక్కడుంటానో చెప్ కొన్ని ప్రదేశాలు చెప్పింది ఆ లక్ష్మీదేవి ఉంటానని చెప్పిన ప్రదేశాలకి భిన్నంగా ఉంటే లక్ష్మి ఉండదు లక్ష్మి లేదు గనికే ఉడచి కూర్చుంటుంది లక్ష్మి తాను ఎక్కడుంటానని చెప్పింది శుచిగా ఉండాలి శుచి అంటే మనిషి శుచిగా ఉండాలి ఇల్లు శుచిగా ఉండాలి అవునమ్మా మనసు కూడా శుచిగా ఉండాలి ఇది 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 అదే కదా మనసులో ఎంతసేపు నేను గా మంచి పట్ల కట్టుకుని సెంట్లు అవి కొట్టుకొని ఇల్లు అంతా నీట్ గా పెట్టుకుని కొత్త ఇప్పుడే మీరు ఏదో నరకంచి ఫర్నిచర్ ఫర్నీచర్ నీట్ గా అక్కడ పెట్టాం బా అనిపిస్తుంది కానీ ఇంట్లోకి అంత నీట్ గా ఉన్నా ఒక రెండు నిమిషాలు కూర్చోవాలనిపించదు ఎప్పుడు బయటపడదామా అనిపిస్తుంది అంటే వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాలు అంత వ్యతిరేకమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉన్నాయి ప్రతికూల లక్షణాలు కనుక అటువంటి చోటకి లక్ష్మీదే ఉండదు శౌచం లక్ష్మి ఉండాలంటే కావాల్సింది తర్వాత ఇంట్లో ఎప్పుడు తగాదాలు దెబ్బలాటలు ఉండకూడదు గాలి వెలుగు ఉండాలి ఎక్కువగా చీకటి పడ్డాక దీపం ఉండాలి దీపంలో నేనుంటానని చెప్పింది పూలలో తానుంటానంది తర్వాత ఏనుగు ముఖంలో ఉంటానంది చంద్రుడి వెన్నెల్లో ఉంటానంది లక్ష్మీదేవి ఉంటానని చెప్పినటువంటి వస్తువులు ఇవి ఇవి మన దగ్గర ఉన్నట్టయితే లక్ష్మి ఉంటుంది ఈ మధ్య ఎవరు ఈ ఏనుగు ముఖంలో లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఇంట్లో ఏనుగులు పెట్టుకోండి అని చెప్పి షాప్ పేరు కూడా చెప్పారు ఎక్కడ దొరుకుతాయో ఇది పెట్టుకోవచ్చు పెట్టుకోవాలని ఏనుగు ముఖాలు పెట్టినంత మాత్రం లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి కూర్చోదు మనం దెబ్బలాడుకుంటూ ఉంటే పారిపోతుంది ఇంట్లో ఒకళ్ళని ఒకళ్ళు తిట్టుకుంటూ ఉన్నా అప్పుడు కొంతమంది ఇళ్లలో ఫ్లైయింగ్ సాసర్స్ ఉంటాయి భోజనాల దగ్గర అలాంటివి ఉన్నా లక్ష్మీదేవి పొరపాటును కూడా దరిదాపుల్లోకి రాదు వీలైనంత దూరంగా ఉండే ప్రయత్నం చేస్తుంది వస్తున్నదన్నా పారిపోతుంది అంటే దరిదాపుల కదా కొన్ని రోజుల పాటు రాదు అంచేత మనకి సంపద కావాలి అంటే నవ్వుతూ ఉండాలి అదే చెప్తారండి ఇంటికి సంపద ఎవరంటే చిరునవ్వు ఉన్న మొహాలట నవ్వుకుంటూ ఎప్పుడు నవ్వగలం మనం మనసు బాగుంటే అందరూ ఆహ్లాదంగా ఉంటే ఒకళ్ళ పట్ల ఒకడు శత్రుభావం లేకుండా ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది అంటే వీళ్ళు చోట లక్ష్మి ఉండదు ఇంట్లో శుచిగా లేకపోయినా దెబ్బలాడుకుంటూ ఉన్నా పోట్లాడుకుంటూ ఉన్నా ఏడుస్తూ ఉన్నా ఏడ్చే చోట కూడా లక్ష్మి ఉంటుంది ఎందుకంటే కష్టాలు ఎవరికి ఉండవమ్మా మనుషులకు కాకపోతే మాకులకు వస్తాయా వస్తాయి కష్టం వస్తుంది కానీ దానికి ఏడవకూడదు బాధపడడం వేరు దాని వేదన చెంది దిగులు పడడం వేరు ఓకే కొంతమంది మొహాలు చూడండి ఏదో చిన్న చిన్న బాధ వస్తుంది మొహం అంతా దీనానాథుల్లాగా మొహాలు పెడతారు వాళ్ళకి సంపాదనమంటే ఎట్లా వస్తుంది ముందు ఆ మొహం మార్చి మార్స్తే మీ మొహం కాస్త మార్చుకోండి మీకు కష్టాలు తొలగుతాయని చెప్తారు చాలా మంది మొహంలోనేతారు ఎప్పుడు చూసినా ఏడుపు మొహం ఏడుపు కాళ్ళు ఈ రెండు జ్యేష్టాదేవిని ఆహ్వానిస్తాయని చెప్తారు పెద్దవాళ్ళు ఈడుపు కాళ్ళు అంటే పంజ ఏమంటే అబ్బా అని నడవడం కాకుండా ఏమిటో అని కాళ్ళు ఈడ్చుకుంటూ నడుస్తారు అంటే ఇష్టం లేక అదే స్వామరితనం ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు దరిద్ర దేవత ఉంటుంది వీళ్ళిద్దరూ ఒకళ్ళు అంటే ఒకళ్ళు ఉండరు కదా దీనికి చిన్న ఒక చమత్కారమైన విషయం చెప్తారు మా ఇద్దరిలో ఎవరు అందగత్తెలు అని అడిగారు లక్ష్మీదేవిను జ్యేష్ఠాదేవి ఎవరిని అందగత్తెలు అన్నా రెండో వాళ్ళ కోపం వస్తుంది కదా అవునమ్మా మరి లక్ష్మి కావాలి జ్యేష్ఠాదేవి అక్కర్లేదు అందుకు ఆయన తెలివిగా అన్నాడట ఇద్దరిని అక్కడ నిలబెట్టి మీరు ఇటు రండి నువ్వు ఇటు వెళ్ళు అన్నట్ట లక్ష్మీదేవిని ఇంట్లోకి రమ్మన్నాడు జ్యేష్ఠాదేవిని వెళ్ళమన్న అబ్బా నువ్వు అలా బయటికి పెడుతుంటే ఎంత అందంగా ఉన్నావు అన్నట్ట జ్యేష్ఠాదేవిని లక్ష్మీదేవిని నువ్వు ఇంట్లోకి వస్తుంటే అంత అందంగా ఉన్నావు అన్నట్టు అయిపోయింది ఎంత చీకటి పెడితే గాని వెలుగు రాదు అంతే అంతే కదా అంచేత వెలుగు లేకపోతే చీకటి వస్తుంది అవును చీకటి వస్తే వెలుగు పోయింది కాదు వెలుగు లేకపోతే చీకటి వస్తుంది అందువల్ల వెలుగును ఆహ్వానించుకోవాలి చీకటి దాని ఎవరమ్మా ఇది చెప్పింది ఏదో ఒక పండితుడి గురించి ఒక కథ చెప్తారు ఒక ప్రధానమైన పండితుడని కాదు గురికి అసలు తెలివితేటలు ఎట్లా ఉంటాయి అని చెప్పడానికి ఒక పండితుడి పేరు పెట్టి చెప్పినటువంటి లోకంలో ఉన్నటువంటి కథ చాలా అద్భుతంగా అసలు నిజంగా చెప్పేవారు ఇలా ఉంటాయి అంచేత మనకి సంపద కావాలి అంటే లక్ష్మీదేవి ఉండ లక్ష్మి అంటే డబ్బు అని మాత్రమే అనుకుంటాం మనం అవునమ్మా కాదు మాస్టర్ లక్ష్ములు ధనంతో పాటుగా ధాన్యం చదువు ఆరోగ్యం సంతానం ఇలాంటివన్నీ కూడా లక్ష్ములే ఇవన్నీ కూడా మనకు అనుకూలంగా ఉండాలి అంటే ఎప్పుడు మనం ఆహ్లాదంగా ఉండాలి నవ్వుతూ ఉండాలి ఇంట్లో గాలి వెలుగు ఉండాలి శరీరం మనసు కూడా శుచిగా ఉండాలి ఇవేమీ లేకపోతే అక్కగా రుచి కూర్చుంటారు అక్కగా వద్దనుకుంటే ఇవన్నీ ఉండాలి అంతే మనం తన కోసం పెద్ద ప్రయత్నాలు ఏం చేయాల్సిన అవసరం లేదు లక్ష్మీదేవిని ఆహ్వానించాలి మనకు కావాలి ఇవన్నీ అనుకుంటే ఆటోమేటిక్గా వెళ్ళి ఏదన్నా డబ్బు పెట్టి చేయాల్సిన పని ఉందమ్మా లేదమ్మా నవ్వుతూ ఉండడానికి డబ్బు అక్కర్లేదు కదా లేదు మనసు ప్రశాంతంగా ఉంది ఇల్లు శుచిగా పెట్టుకోవడానికి డబ్బు అక్కర్లేదు కదా అవును పోట్లాడుకోకుండా ఉండడానికి డబ్బు అక్కర్లేదు కదా తిట్టుకోకుండా ఉండడానికి డబ్బు అక్కర్లేదు కదా ఏడవకుండా ఉండడానికి డబ్బులు అక్కర్లేదు కదా ఇవేమీ డబ్బులు అక్కర్లేకుండానే మనకి లక్ష్మి వచ్చేటటువంటి సాధనాలు అంతే మనం రూపాయి ఖర్చు చేయాల్సిన అవసరం లేదు కానీ చాలా మంది ఇవన్నీ జరగాలంటే ఈ రెమెడీ చేయాలి ఆ రెమెడీ చేయాలి ఇలాంటివన్నీ చెప్తుంటారు ఈ అసలు ఇవన్నీ వర్కౌట్ అవుతాయా అవ్వవని అనిపిస్తుంది ఇప్పుడు మీరు చెప్పినవన్నీ వింటే ఇవన్నీ ఈ లక్షణాలని తీసుకొచ్చే సాధనలకు మనకు వస్తాయి అంతే ఓకే ఇప్పుడు మీరు ఈ జపం చేస్తూ కూర్చోండి అంటే తిట్టకుండా ఉంటారు అంతసేపు చాలదు అంతే అంతే కదా ఏదో దీపం దేవుడు పూజ అనగానే జపం చెయ్యాలి అంటే శుచిగా ఉంచుకుంటారు కదా మిగిలిన సమయానికన్నా ఇలా ఉపయోగపడతాయి లక్ష్మీదేవి రావడానికి కావలసినటువంటి వాతావరణాన్ని కల్పించడానికి ఉపయోగపడతాయి ఆ వాతావరణం మంత్రం లేకుండా కూడా మనం కల్పించుకోవచ్చు అంటే మంత్రాలు వద్దని కాదు వాటికి శక్తి లేదు అని చెప్పట్లా నేను అవన్నీ చెయ్యలేకపోయినా ఇలా ఉంటే వస్తాయి చేయగలిగితే చూసుకోవచ్చు అవసరం లేదు మళ్ళీ మంత్రం అంటే మనం చెప్పే విధానం అటు ఇటు అయినా కూడా అర్థాలు దానికన్నా మనం ఇదంతా మీరు చెప్పినట్టు చేసుకోవడమే బెటర్ హాయిగా ఉండదు అంతే అంతే లలిత సహస్రనామంలో ఒక నామం ఉంది అమ్మవారి గురించి సుఖారాధ్య అని ఉంది సుఖంగా ఆరాధించబడేది సుఖంగా ఆరాధించేదానికి ఎందుకు కష్టపడతాం అమ్మా అమ్మవారి ఆరాధన సుఖంగా చేసుకోవచ్చుగా అంతే హాయిగా చేసుకోవచ్చుగా కష్టపడి ఎందుకు చెయ్యాలి అవునవును బద్దకం ఉండకూడదు గానీ కష్టపడమని అందరూ చెప్పాలి హంగులు హడావిడి పూజలు ఇవన్నీ అనగానే అమ్మో అన్ని నియమాలు పాటించాలి ఎన్నో కష్టాలు ఇబ్బందులు నియమాలు ఉన్నాయి లేకపోలే కానీ అవి కూడా చాలా తేలికైన నియమాలు మనం అనుకుంటే తేలికమ్మా కాదమ్మా శుచిగా ఉండమంటే అది ఏమంత కష్టం ఉతికిన బట్టలు కట్టుకోమంటే కష్టమా ఇల్లు శుభ్రంగా పెట్టుకోమంటే కష్టమా సోమర పోతులకు కష్టమే అమ్మా అందుకే సోమర్ ఎలా ఉంటుంది ఉండదు అంచేత కొంచెం శుచిగా పెట్టుకోండి అంతే చిన్న చిన్నవి ఈ రెండే కదా ఇంకా కొన్ని ఉన్నాయి అవి కూడా చాలా ఏమీ కష్టం లేనివమ్మా ఏమీ ఆ మాత్రం కూడా కష్టపడకుండా మంత్రం చేయడం కష్టం కదా అవును అవును చాలా కష్టం ఇంకేదో రెమెడీస్ అవి చేయండి చేయండి అని చెప్తే డబ్బులు ఖర్చు పెట్టి చేయడం కష్టం కదా వాటికన్నా ఇది తెలిక మరి పైగా శుభ్రంగా ఉంచుకుంటే మనకే ఇంకా హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి ఇది ఒక ఫేవర్ కూడా ఉంది కదమ్మా అది కూడా లక్ష్మే కదమ్మా లక్ష్మి అంతే అంతే అవునమ్మా మీరు చెప్పినట్టు నిజంగా ఆరోగ్యము ఉండాలి డబ్బు డబ్బు ఉండాలి ప్రతి ఒక్కటి కాదు డబ్బుతో వచ్చేది ఏం లేదు ఆరోగ్యం ఉండాలి మనకి కావాలంటే పిలిచే మనుషులు ఉండాలి బోల్డ్ మందికి బోల్డ్ మంది పిల్లలు ఉన్నారు కానీ కప్పుడు కాఫీ ఇచ్చే వాళ్ళు ఉన్నారా గ్లాసులు మంచినీటి చేతికి అందించే వాళ్ళు ఉన్నారా ఏదో దేశాల్లో ఉండి ఎక్కడో ఉండి బోల్డ్ సంపాదిస్తున్నారు కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు ఆయా దేశాల్లో ధనవంతమైన దేశాల్లో పెలాషియల్ బిల్డింగ్స్ ఉన్నాయి కానీ ఇక్కడ అమ్మకో నాన్నకో జ్వరం వస్తే చూసుకోవడానికి పక్కింటి వాళ్ళ మీద పని మనిషి మీద ఆధారపడాలి అవును అది సంతాన లక్ష్మి కాదది సంతాన సౌభాగ్యం కాదు సంతానం మాత్రమే ఉంది సౌభాగ్యం లేదు తెలుసుకోవాలమ్మా ఇలాంటి విషయాలన్నీ ఇంకా ఇంకా మీ ద్వారా మేము